మొగలి రేకులు సీరియల్తో పేరు తెచ్చుకున్న ఆర్కే సాగర్ తన కొత్త సినిమా 'ది వంద' విడుదల సందర్భంగా ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలో ఆయన పవన్ కళ్యాణ్ 'ఓజీ' సినిమాలో అవకాశం కోల్పోయిన విషయానికి గురించి కూడా మాట్లాడాడు. మొగలి రేకులు సీరియల్తో తెగ ఫేమ్ తెచ్చుకున్న ఆర్కే సాగర్ తర్వాత సినిమాల్లో హీరోగా మెప్పించాడు. ఇప్పుడు చాలా కాలం గ్యాప్ తర్వాత ఆర్కే సాగర్ రీ ఎంట్రీ ఇస్తున్న సినిమా 'the వంద'. జులై పదకొండున 'ది వంద' థియేటర్లలో విడుదల కానున్న నేపథ్యంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు హీరో ఆర్కే సాగర్. మేము ఒక సినిమా లాగే ప్రాజెక్ట్ని మొదలుపెట్టాం. 'ది వంద' అనే టైటిల్ వచ్చిన తర్వాత సినిమాకి ఒక ఎమోషన్ వచ్చింది. సొసైటీకి ఏదైనా మంచి చేయాలి అనే తపనతో పెట్టిన టైటిల్ ఇది. లక్కీగా కథకి ఈ టైటిల్ పర్ఫెక్ట్గా కుదిరింది. సినిమా చూసిన తర్వాత ఈ సినిమాకి వంద అనే టైటిల్ ఎందుకు పెట్టామో మీకు తెలుస్తుంది. ప్రతి యుగంలో దీనులను కాపాడడానికి ఒక ఆయుధం పుడుతుంది. త్రేతాయుగంలో రామబాణం, ద్వాపర యుగంలో సుదర్శన చక్రం, కలియుగంలో ది వంద. ఈ సినిమాకి అంత పవర్ ఉంది. Very touching point. ఇది ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా. మస్ట్గా చూడాల్సిన సినిమా. ఇప్పటివరకు చాలా పోలీస్ క్యారెక్టర్స్ వచ్చాయి. కానీ ఇందులో క్యారెక్టర్ మాత్రం ప్రతి పోలీస్ ఆఫీసర్ గర్వంగా ఫీల్ అయ్యేలా ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్లే ఈ విషయానికి చెప్తారు. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాలో ఒక ఆఫర్ వచ్చింది. కానీ ఏదో మిస్ కమ్యూనికేషన్ వల్ల అది కుదరలేదు. అయితే ఆయనతో ఉంటున్నాం కాబట్టి మిస్ అయిన ఫీలింగ్ కలగడం లేదు. మిషా క్యారెక్టర్లో చాలా డెప్త్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ చూస్తే కళ్లలో నీళ్లు ఆగవు. మిషా, ధన్య, విష్ణుప్రియ. ఈ మూడు క్యారెక్టర్స్ సినిమాలో చాలా కీలకంగా ఉంటాయి. హర్షవర్ధన్ రామేశ్వర్ గారి మ్యూజిక్ చాలా హెల్ప్ అయింది. తను కథ విన్నప్పుడే చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఆయన మ్యూజిక్కి చాలా మంచి మార్క్స్ పడతాయి. చివరగా, ఆర్కే సాగర్ 'ది వంద' సినిమాపై ఆశాజనకంగా ఉన్నాడు మరియు పవన్ కళ్యాణ్తో తనకున్న సంబంధం గురించి మంచిగా మాట్లాడాడు. సినిమా విజయవంతం అవుతుందని ఆయన నమ్ముతున్నాడు.